Congratulations those who are selected in youth mobility scheme visa ballot two thousand twenty five. నా వీడియోస్ చూసి ఆర్ నా ఇన్స్టాగ్రామ్ రీల్ చూసి ఎవరెవరు అప్లై చేసుకున్నారు, నా వీడియోతోని మీకు ఎవరికి help అయిందో thanks a lot to everyone. Support కూడా చేశారు ఆ వీడియోకి. అండ్ నెక్స్ట్ సెలెక్ట్ అయ్యిల్లు మీరు, సక్సెస్ఫుల్గా అయిపోయింది, మీకు మెయిల్ కూడా వచ్చేసింది సక్సెస్ఫుల్ అయిపోయిందని. నెక్స్ట్ ప్రాసెస్ ఏందని చాలా మంది అయితే మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళకైతే ఈ వీడియో. అండ్ బయట కన్సల్టెన్సీస్ దొంగ నా కొడుకులు అష్టచమ్మగాడు, ఇంకా వేరే కన్సల్టెన్సీస్ యాభై వేల ప్యాకేజ్ అంట, డెబ్బై వేల ప్యాకేజ్ అంట. ఓ సక్సెస్ఫుల్ అయిన మెయిల్స్తోని యాభై వేల దందన. దొంగ నా కొడుకురా నువ్వైతే, పెద్ద దొంగ నా కొడుకురా, లఫుట్ కానివిరా నువ్వైతే, చిల్లర్ చీప్ బ్యాచ్ కానీ బిజినెస్ కోసం బిజినెస్ బిజినెస్ help చేయరా లౌడాల ఇన్ఫ్లుయెన్సర్, లౌడాల యూట్యూబర్ కానివి. ఈ లౌడగాన్ని ఇచ్చిపెడదాం ఫస్ట్. ఇందులో ఫోర్ స్టెప్స్ అయితే ఉంటాయి. ఫోర్ స్టెప్స్ చాలా easy and simple. First step వచ్చేసి ఫండ్స్ చూపించాలి మీరు, బ్యాంక్ స్టేట్మెంట్ ఆర్ ఎఫ్డి అయితే చూపించాలి. అది నీ అకౌంట్, మీరు సక్సెస్ఫుల్ అయ్యారు కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్లో ట్వంటీ ఎయిట్ డేస్ వరకు ఒక త్రీ ల్యాక్స్ రూపీస్ అయితే మీ అకౌంట్లో అయితే ఉండాలి. వన్ మంత్ ఎఫ్డి అన్న చూపించచ్చు ఆర్ బ్యాంక్ స్టేట్మెంట్ అన్న చూపించచ్చు. అది త్రీ ల్యాక్ రూపీస్ది కావాలి, త్రీ ల్యాక్ రూపీస్ ఉండాలి నీ అకౌంట్లో. ఈ రోజు సక్సెస్ఫుల్ అని మెయిల్ వచ్చింది, నెక్స్ట్ రోజే మీరు మూడు లక్షల రూపాయలు మీ అకౌంట్లోకి వేసుకొని ట్వంటీ ఎయిట్ డేస్ వరకు ఆగాలి. అది ట్వంటీ ఎయిట్ డేస్ అయిపోయిన తర్వాత అది మీ ఫండ్ లెటర్, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సెకండ్ స్టెప్ వచ్చేసి ట్యూబర్క్లోసిస్ సర్టిఫికేట్, టీబీ సర్టిఫికేట్ అంటారు, మెడికల్. సో ఆ మెడికల్ సర్టిఫికేట్ అయితే చాలా ఇంపార్టెంట్. uk గవర్నమెంట్ చాలా హాస్పిటల్స్తోనైతే టైఅప్ అయితే ఉన్నది. హైదరాబాద్లో రెండు మూడు హాస్పిటల్స్ అయితే ఉన్నాయి, బంజారా హిల్స్ ఇంకా ఎక్కడెక్కడో ఉన్నది, జీవీకే హాస్పిటల్ నాకు గుర్తొస్తలేవు. సో అక్కడికి పోయి నాకు యూకేకి వెళ్తున్నా, నాకు సర్టిఫికేట్ కావాలి, టీబీ సర్టిఫికేట్ అంటే వాళ్ళు ఓకే రెండు వేలు పదిహేను వందలు తీసుకొని నీకు గంటలో టీబీ సర్టిఫికేట్ తీసి ఇస్తారు. థర్డ్ స్టెప్ వచ్చేసి P C C certificate, police clearance certificate. ఇదైతే చాలా ఇంపార్టెంట్. మీరు అప్లై చేసుకోండి, పాస్పోర్ట్ సేవ నుంచి అప్లై చేసుకోవచ్చు ఆర్ లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా తెచ్చుకోవచ్చు. I prefer passport సేవ, అది అది చాలా అఫీషియల్గా ఉంటుంది. పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ పాస్పోర్ట్ సేవ నుంచి అయితే తీసుకోండి. ఇప్పుడు అప్లై చేసుకోండి. ఈ అపాయింట్మెంట్ డేట్స్ ఎక్కడెక్కడో ఉంటుంది, హైదరాబాద్లో, కరీంనగర్లో, warangal లో కూడా చాలా ఎండ ఉంటాయి. అండ్ ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడో ఉంటాయి కదా, మన వాళ్ళు వస్తారు. తొందర తొందరగా పీసీసీ అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకొని పీసీసీ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. ఆర్ ఎల్స్ మీకు దొరుకుతలేవు అపాయింట్మెంట్ చాలా లేట్గా ఉన్నాయంటే ఇదైతే నేను రికమెండ్ చేయను. బట్ ఇది నడుస్తుందో లేదో కూడా నాకు తెలియదు. పోలీస్ స్టేషన్లో పోయి నేను ఇట్లా యూకేకి వెళ్తున్నా, నాకు ఈ రీజన్ మీద, నేను ఈ బ్యాలెట్లో సెలెక్ట్ అయిన ఈ రీజన్ మీద నాకు ఒక పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అయితే కావాలని అడగండి, మీకు లెటర్ అయితే ఇస్తారు. But I don't recommend this step. But మీరు పాస్పోర్ట్ సేవ నుంచి అయితే పీసీసీ అయితే తీసుకోండి. Step four, degree certificate. Degree certificate మర్చిపోయేలా, degree certificate O D original degree అంటారు కదా, ఆ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. జస్ట్ ఈ ఫోర్ స్టెప్స్ ఉంటే మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు.